ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రజలకు బాగా అవసరమైనవి అందుబాటులో ఉన్న పథకాల గురించి తెలియజేస్తారా సార్?
తప్పకుండా అండి. ముఖ్యంగా మేము మా మిత్రా ఫౌండేషన్ మేము రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ farmer producer companies, self help groups, యూత్కు banking రంగంలో మేము చాలా బాగా పనిచేస్తున్నాం అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో నేను digital finance literacy and finance literacy అనే కార్యక్రమాన్ని చేయడం వల్ల మేము చాలా మందికి ప్రధానమంత్రికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో పిఎంజేజీవై, జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, పిఎం సురక్షా బీమా యోజన, పిఎంఎస్బివై ఇలాంటి పథకాలను మేము అద్భుతంగా కొన్ని లక్షల మందికి సర్వీస్ అందించడం జరిగింది.
ఓకే. ఓకే.
ఎలా అయితే మనం సర్వీస్ ఇచ్చినామో అలా ఇచ్చిన సర్వీస్ని ప్రతి బ్యాంక్ దగ్గర నుంచి మనం ఒక లెటర్ తీసుకున్నాం. అంటే ఎవరైతే మనం సర్వీస్ ప్రొవైడ్ చేసినామో బ్యాంకర్స్ పనిచేసిన ఏరియాలో మీరు పలానా మిత్రా ఫౌండేషన్ వాళ్ళు ఈ సర్వీస్ ఇచ్చిరని, దానికి ఆ కార్యక్రమం నిర్వహణ ఖర్చులంతా కూడా NABARD, National Agriculture Bank for Rural Development వాళ్ళు మనకు ఆర్థిక సహకారాన్ని అందించారు.
ఓకే.
వారి సపోర్ట్ తోటి మనం చేసిన కార్యక్రమానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మనం సబ్మిషన్ చేస్తే రెండు వేల పదహారులో మాకు గుర్తించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాకు ఒక అవార్డు ఇవ్వడం జరిగింది.
ఓకే.
మామూలుగా చాలామంది బ్యాంకింగ్ రంగంలో ఉన్నోళ్ళు అసలు Reserve Bank of India gate కూడా తొక్కని వాళ్ళు ఉంటారు. అలాంటిది మాకు మేము ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అయ్యుండి, నేను గవర్నమెంట్ అధికారిని కాదు, తర్వాత నేను బ్యాంకింగ్ సెక్టర్లో కూడా లేను. ఇలా సేవా రంగంలో పనిచేస్తున్నప్పుడు ఇచ్చిన సర్వీస్ని గుర్తించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాకు రెండు వేల పదహారులో అవార్డు ఇచ్చిన తర్వాత నేను ఇంకా బ్యాక్ బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు కొంచెం తెలియని విషయాలు కూడా నేర్చుకొని చాలామందికి సర్వీస్ ఇవ్వడం జరిగింది.
Okay.
అలా సర్వీస్ ఇచ్చిన కార్యక్రమాలలో ముఖ్యంగా నాకు ఇటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రోత్సాహం బాగా జరిగింది.
Okay.
ఎందుకు స్టేట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో పాటు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా, గ్రామీణ బ్యాంకులు, కొన్ని ఎన్బిఎఫ్సి బ్యాంక్స్ కూడా నాకు బాగా సహకరించారని చెప్పవచ్చు.
Okay.
Even కావాల్సిన ఫండింగ్ ఇవ్వడం కానీ, ఎఫ్పిఓస్ కానీ, ఎన్జిఓస్ కానీ, గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ, లోన్స్ కానీ, సబ్సిడీస్ కానీ వాటి అందించడంలో నేను ఒక వంద రకాల పథకాలు ఆన్లైన్లో అప్లై చేయడం ఎట్లా, ఆ ప్రాసెస్ ఎలా చేయాలి కూడా నేను చాలా విషయాలు నేర్చుకున్నాను.
Okay.
అలాంటి సర్వీస్ సెక్టార్లో పనిచేస్తున్నప్పుడు పే పాయింట్ ఇండియా సర్వీస్ వాళ్ళు, పే నియర్ బై సర్వీస్ వాళ్ళు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేసిర్రు. అలా సపోర్ట్ తీసుకొని వాళ్ళందరి సహకారం తీసుకొని ఈ యొక్క పథకాల మీద అవగాహనతోటి ఒక పదిహేను సంవత్సరాల నుంచి క్షేత్రంలో పనిచేస్తున్నప్పుడు చాలామంది నా దగ్గర అడుగుతారు, అన్నా ఈ లోన్ ఎట్లా పెట్టుకోవాలి, సబ్సిడీ ఎట్లా చేయాలి, ఇలా అడిగినప్పుడు మేము కూడా మాకు తెలియదు కాబట్టి ఏదైతే బ్యాంక్ మేనేజర్కి ఎలా అయితే మీకు ఇక్కడ స్క్రీన్లో చూపిస్తా, ఎలా అయితే బ్యాంక్ మేనేజర్కు ఆన్లైన్లో అప్లై చేయడానికి లాగిన్స్ ఉంటాయో అలాంటి లాగిన్స్ నాకు State Bank of India logins నాకు ఇవ్వడం జరిగింది. వారి యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే మీ అందరికీ తెలుసు, ఒక గుర్తింపు ఉన్న నేషనలైజ్ బ్యాంకు, ఒక జెన్యున్ బ్యాంకుగా చాలామంది ప్రజలకు ఒక నమ్మకం ఉంటుంది.
Okay. Bank అది.
అందులో అకౌంట్ ఓపెన్ చేయడం ఎట్లా, తర్వాత అందులో కస్టమర్కు లోను అట్లా ఎంఎస్ఎంఈ లోను కానీ, గోల్డ్ లోను కానీ, తర్వాత హౌస్ లోను కానీ, ఇండివిజువల్ ఎంటర్ప్రెన్యూర్స్ కోసం ఒక పర్సనల్ లోను కానీ, చిన్న చిన్న బిజినెస్ లోన్స్ కానీ, పెద్ద ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి ఒక డైరీ పెట్టుకోవాలన్నా, ఒక పౌల్ట్రీ పెట్టుకోవాలన్నా, ఇట్లా చెప్పుకుంటా పోతే కొన్ని వందల రకాల ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి రకాల యూనిట్స్ ఉన్నాయి.
ఓకే.
మా పని ఎంతవరకు అంటే మనం అప్లికేషన్ చేయడం వరకే మన పని.
ఓకే.
నేను శాంక్షనింగ్ చేసే అథారిటీ నాకు ఉండదు. ఒక బ్యాంకు కోడ్ కొట్టేసి కొడతా దాంట్లో. వాళ్ళ ఉదాహరణకు మీరు ఉన్నారు అంటే మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ బ్యాంక్ స్టేట్మెంటు, మీ సిబిల్ ఎట్లుంది, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికెట్, మీ క్యాస్ట్ సర్టిఫికెట్ అవన్నీ తీసుకొని నేను అందులో లాగిన్లో సబ్మిట్ చేస్తా. వాటితో పాటు వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేస్తా.
ఓకే.
వాటితో పాటు వీళ్ళకి దేనికైనా అవగాహన ఉంది, ట్రైనింగ్ సర్టిఫికెట్ అప్లోడ్ చేస్తా, వాళ్ళకి సంబంధించిన ఒక డిపిఆర్ అప్లోడ్ చేస్తా. మనం సబ్మిట్ చేసేటప్పుడు అక్కడ క్లియర్గా బ్యాంక్ అడుగుతుంది ఏ బ్యాంక్కి ఇవ్వాలి మీకు అని. కాబట్టి మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అది ఏ బ్రాంచి, మీకు దగ్గరలో ఎక్కడుంది బ్రాంచ్, ఆ బ్రాంచ్ ఐఎఫ్ఎస్సి కోడ్ కొడుతూ నేను సబ్మిషన్ చేస్తా.
ఓకే. ఓకే.
నా పని ఇంతవరకే. నేను చేసిన తర్వాత దీన్ని చూడడానికి ప్రత్యేకంగా అక్కడ ఉండే బ్యాంక్ మేనేజరు ఆ కస్టమర్కు ఫోన్ చేయడు, ఆ కస్టమర్కు బ్యాంకు పోయి కలవడు. వీళ్ళ పైన ఒక రీజనల్ బ్యాంక్ స్థాయిలో, ఆర్ఎం స్థాయిలో కొంతమంది అధికారులను వీటి కోసం పెట్టడం జరిగింది స్పెషల్గా ఈ పథక ఇట్లాంటి పథకాలు అమలు చేయడానికి.
ఓకే.
మనం ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు, డైరీ పెట్టుకోవచ్చు, పోల్ట్రీ పెట్టుకోవచ్చు, ఏదైనా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ ఉండొచ్చు, అనేక రకాల ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు బీ కీపింగ్ అని ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది నాకు ఒక పది లక్షల నుంచి పది కోట్ల వరకు కూడా మనం అప్లికేషన్ చేసిన ప్రాసెస్ ఉంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి పథకాలకు మార్టిగేజ్ ఎంతవరకు అవసరం, ఏది ఎంతవరకు అన్నది మేము మిత్రా ఫౌండేషన్ నుంచి అది మాకు పర్సనల్గా లాగిన్స్ ఉంటాయి. ఆ లాగిన్స్లో మనం సబ్మిషన్ చేసిన తర్వాత ప్రత్యేకంగా వీటి కోసం ఒక రీజనల్ స్థాయిలో స్టేట్ లెవెల్ అధికారులు, బ్యాంక్ అధికారులు ఉంటారు.
ఓకే.
వాళ్ళు దీన్ని శాంక్షన్ చేయాలన్నా వద్దా పరిశీలించి ఇది శాంక్షన్ చేయాలి అనుకుంటే ఇక్కడి నుంచి శాంక్షన్ చేస్తూ బ్రాంచ్కి ఫార్వర్డ్ చేస్తారు.
ఓకే.
అక్కడ స్థానికంగా ఉండే బ్రాంచ్ మేనేజరు, ఈ ఎస్బీఐ మేనేజర్ ఏం చేస్తుండంటే అక్కడికి వచ్చి ఎక్కడ మీరు యూనిట్ పెడుతుర్రు, మీ ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడము, మీ డాక్యుమెంట్స్ ఫిజికల్ వెరిఫికేషన్ చేయడము, అంతవరకే తన పని. వెరిఫికేషన్ చేసి అలా ఫైల్ ప్రాసెస్ చేసి మళ్ళీ రిపోర్టు సబ్మిషన్ చేయడం వరకు ఉంటుంది.
వాళ్ళకి
ఎందుకంటే వాళ్ళకి పైనుంచి వచ్చిన ఆదేశాలు కాబట్టి బ్యాంకర్స్కు చాలా క్లియర్గా ఇలా డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా వెరిఫై చేయడం, ఇవన్నీ చూసి పంపిస్తారు. అలా మనం చేయడం వల్ల మనం ప్రతి సంవత్సరం ఒక పది కోట్ల వరకు కూడా లోన్లు ఇవ్వగలుగుతున్నాం. నేను ఒక బ్యాంక్ మేనేజర్ని కాదు, నేను ఒక గవర్నమెంట్ అధికారిని కాదు, కానీ అలాంటి సర్వీసెస్ నాకు పే పాయింట్ ఇండియా సర్వీస్ వాళ్ళు కానీ ఇట్లా రకరకాల వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవడం జరిగింది సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి.
ఓకే. ఓకే.
కాబట్టి బిజినెస్ మేనేజ్మెంట్లో బిఎస్ సిస్టమ్స్ కింద ఈ బిజినెస్ అడ్వైజర్గా మనం వాళ్ళు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి పర్మిషన్స్ నాకు బాగా ముఖ్యంగా పే పాయింట్ వాళ్ళ సర్వీసెస్, తర్వాత కృష్ణ సార్ వాళ్ళు, తర్వాత రీజనల్ ఆర్ఎమ్స్ వాళ్ళు చాలామంది సహకారం జరుగుతుంది.
ఓకే.
వాళ్ళ ఒక సపోర్ట్ తీసుకొని నేను ఈ పథకాలు చాలా అద్భుతంగా చేయడం జరుగుతుంది ఇప్పటివరకు.
ఓకే.
కాబట్టి ప్రతి సంవత్సరం అట్లా ఒక పది నుంచి ఇరవై కోట్ల వరకు రిలీజ్ చేస్తున్నాం. ప్రతి క్వార్టర్లీ మనకు ఒక కొంత టార్గెట్ ఇస్తారు వాళ్ళు. ఆ ఇచ్చిన ప్రతి అప్లికేషన్ కూడా ప్రాసెస్ చేస్తాం. మరొక పథకం ఇది స్పెసిఫిక్గా పలానా పథకం అనే పేరేం లేదు దీనికి.
Okay.
అన్ని రకాల పథకాలని ఆన్లైన్లో అప్లై చేయడం వరకు ఒక బ్యాంకింగ్ రుణాలకు, సబ్సిడీస్కి అలాంటివి చేయడానికి మనకు ఒక ఎలిజిబిలిటీ ఉంది, అఫీషియల్గా పర్మిషన్ ఉంది.
Okay.
కాబట్టి ఈ పర్మిషన్ తోటి మనకున్న ఎఫ్పిఓస్ అయినా, ఎన్జిఓస్ మిత్రులైనా వాళ్ళందరికీ కూడా కొంత నేను వాలంటరీగా సర్వీస్ ఇస్తా.
తెలిసిన వాళ్ళకి అందరికి దాదాపుగా కొంతమందికి ఆ సర్వీస్ ఇస్తాం. కొంత మన సభ్యులు ఎవరైతే ఉంటారో, మన దగ్గర మెంబర్షిప్ కట్టిన మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి దానికి సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి ఎవరైతే ఇలాంటి సర్వీస్ కావాలి బయట నుంచి అనుకున్నప్పుడు వాటికి కావాల్సిన డిపిఆర్ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో నామినల్ ఛార్జెస్ కూడా మేము ఫీజు తీసుకుంటాం. దానికి ఆ ఫీజు రూపంలో మనం తీసిన వాటికి సర్వీస్ ఏదైతే డిపిఆర్లు ఇవ్వాలి, అప్లై చేయాలి ఆన్లైన్లో, వాటి మీద కొంత పేమెంట్ తీసుకుని మనం సబ్మిషన్ చేస్తాం. ఆ రకంగా నామినల్ సర్వీసెస్ ఉంటాయి అవి.
ఓకే.
అలా సబ్మిషన్ చేసిన తర్వాత ఎండ్ కస్టమర్కు అది లోన్ వచ్చేంత వరకు కూడా మేము దానికి పూర్తి బాధ్యత తీసుకొని సహకరిస్తాం.
ఓకే. ఇది అంతా ప్రాసెస్ చేయడమే ఒక రకమైనటువంటి ఓకే.
చేయడం ప్రాసెస్ ఇది. మిడిల్ పర్సన్ అంటే ఒకరు ఉండాలి. ఎందుకంటే ఆ బ్యాంక్ సార్కి ఇవన్నీ కస్టమర్ డేటా కలెక్షన్ చేసేంత టైము బ్యాంక్ ఆయనకు ఉండదు.
బ్యాంక్ వాళ్ళకు ఉండదు.
కస్టమర్కు బ్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్యాంక్ వాళ్ళకు కావాల్సిన నాలెడ్జ్ ఇవ్వలేక, కస్టమర్కి తెలియక ఈ గ్యాప్స్ ఉంటాయి.
అవును, కమ్యూనికేషన్ గ్యాప్తో వాళ్ళు.
ఈ రెండు కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి. ఇలాంటి గ్యాప్స్ను ఫుల్ఫిల్ చేయడానికి మేము మా మిత్రా ఫౌండేషన్ నుంచి పూర్తి సహకారం అందిస్తాం. ఈ సహకారంతో వాళ్ళకు టెక్నికల్ నాలెడ్జ్ డెవలప్ అవుతుంది.
ఓకే.
బ్యాంక్ అధికారులకు కూడా సమన్వయం చేస్తాం. ఎలా అంటే ఒక యాభై మంది ఒక యూనిట్లు ఉన్నారు ఇలాంటి వాళ్ళు అంటే ఒక ఫైల్స్ అడ్మిషన్ చేసినప్పుడు వాళ్ళు పర్సనల్గా వాళ్ళందరికీ పిలవడం, మాట్లాడడం, ఒక ఇంటర్వ్యూ అదిలో చేయడం, అవంతా కోఆర్డినేట్ చేస్తారు.
ఓకే.
జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మీటింగ్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి కల్పించడం, ఒక మూడు నెలల పరిధిలో ఒక నలభై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి ఒక తొంభై రోజుల లోపల ఈ వంద యూనిట్లు కంప్లీట్ చేయాలి.
ఓకే.
అలా ఒక టార్గెట్ పెట్టుకొని మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సో ఇవన్నీ కూడా మీ దగ్గర ఈ మిత్ర ఫౌండేషన్ ద్వారా వీటన్నిటి మీద సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు.
సర్వీస్ ఇస్తాం.
ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి బాగా ప్రజలకు అవసరమైనది అందుబాటులో ఉన్న పథకాలు ఇంకే ఉన్నాయి సార్?
ముఖ్యంగా ఎంఎస్ఎంఈకి సంబంధించి ఇప్పుడు ఎప్పుడైతే మనం స్ఫూర్తి ప్రాజెక్ట్ అనుకున్నామో అంతకన్నా ఇంకొంచెం పెద్ద project cluster development programme C D P project అంటాం.
ఓకే.
ఈ సిడిపి ప్రాజెక్ట్స్ కూడా మనం అమలు చేస్తున్నాం ఇప్పుడు. ఈ సిడిపి ప్రాజెక్టు వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో, ఆంధ్రాలో కూడా తక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. వేరే నార్త్ ఇండియా సైడ్ కానీ కొంచెం ఎక్కువ స్థాయిలో అవగాహన ఉన్న వాళ్ళు, కొంత కేరళ, తమిళనాడు అలాంటి ప్రాంతాలలో ఎక్కువ అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర కూడా ఎక్కువ అవకాశం ఉంది. బట్ అది అప్లై చేసుకోవడం తెలియక, డిపిఆర్ రాసే అంత పరిజ్ఞానం లేక చాలామంది ఆగిరు. కాబట్టి ఇప్పుడు ఎంఎస్ఎంఈ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మధ్యకాలంలో ఈ సిడిపి క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కు ఒక టెన్ క్రోర్స్ గ్రాంట్ రూపంలో బడ్జెట్ కేటాయించడం జరిగింది.
ఓకే. ఈ క్లస్టర్ డెవలప్మెంట్కి ఆల్మోస్ట్ టెన్ క్రోర్స్ ఇస్తారు.
టెన్ క్రోర్స్ గ్రాంట్ రూపంలో ఇస్తారు.
ఓకే. ఏం రూల్స్ ఉన్నాయి సార్?
ఈ ఈ గ్రాంట్స్ తీసుకోవడానికి ఎవరైనా ఎన్జిఓ కానీ ఎఫ్పిఓ కానీ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయాల్సి వస్తుంది. అలా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే ఒక టెన్ క్రోర్స్ గ్రాంట్ ఇవ్వాలంటే వాళ్ళు ప్రభుత్వం ఊరికే ఇవ్వదు కాబట్టి అనేక దాదాపుగా ఒక రెండు పేజీల చెక్ లిస్టే ఉంది.
ఊరికే ఇవ్వదు కదా. ఓకే.
అంటే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయి, దాని డిపిఆర్, ఇలాంటి డిపిఆర్లు చేయడానికి మనకు టెక్నికల్ ఏజెన్సీస్ ఉన్నాయి. టెక్నికల్ ఏజెన్సీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామినేట్ చేసింది.
ఓకే.
ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు మాలాంటి సంస్థలు కూడా కొన్ని టెక్నికల్ ఏజెన్సీగా మేము సపోర్ట్ చేస్తాం వాళ్ళకు. కాబట్టి అలా చేసే వాళ్ళ సపోర్ట్ తీసుకొని అక్కడ ఫీజిబిలిటీ స్టడీ చేస్తాం ఫస్ట్ గ్రౌండ్ లెవెల్లో. అక్కడ ఏ యూనిట్ ఉంది, ఏ యూనిట్ పెడితే బాగుంటుంది, ఇది సాధ్యమా అసాధ్యమా, సాధ్యమైతే ఎంతవరకు సాధ్యం, మిషనరీకి ఎంత అవసరం పడుతుంది, వర్కింగ్ క్యాపిటల్ ఏం అవసరం పడుతుంది, రా మెటీరియల్ ఏం అవసరం పడుతుంది, ఇవన్నీ కూడా మనం అక్కడ స్టడీ చేస్తాం ఫైనల్.
ఫైనల్లీ మార్కెటింగ్ ఎంతవరకు చేయగలుగుతాం?
ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క దానికి ఒక ఫార్మేట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఫార్మేట్ కూడా ఫిల్ చేయాలి. కనీసం ఒక టెన్ క్రోర్స్ కోసం మనం గ్రాంట్కి అప్లై చేయాలనుకుంటే three to five hundred pages ఒక బుక్ తయారవుతుంది కనీసం.
ఓకే.
అలాంటి నివేదికలు తయారు చేయడానికి మంచి ఎక్స్పర్ట్ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఉండాలి. వాళ్ళతోటి కొన్ని నివేదికలు తయారు చేసి, ఉదాహరణ మనం ఒక ఇండస్ట్రీ పెడుతున్నాం ఒక దగ్గర అంటే పెద్ద క్లస్టర్ అది ఒక టెన్ క్రోర్స్ తోటి అవుతుంది.
హ్మ్.
బిల్డింగ్స్ కట్టడం కానీ, తర్వాత షెడ్స్ చేయడం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయడానికి చాలా సోర్స్ అవుతుంది. కాబట్టి ఇది ఎంఎస్ఎంఈలో ఒక ముఖ్యమైన పథకం అని చెప్పొచ్చు.
Cluster development.
cluster Development programme సామూహికంగా ఒకటే దగ్గర ఏర్పాటు చేసుకునే, ఉదాహరణకు పద్మశాలి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళంతా ఏంటంటే చేనేత కార్మికులు, ఒక ఇంట్లో పెట్టుకుని వాళ్ళు చేసుకుంటారు, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
అలా కాకుండా ఒకటే కేంద్రంగా అందరు కలిపి ఒక వంద కుటుంబాలు కానీ, ఒక ఐదు వందల కుటుంబాలు కానీ, ఒక వెయ్యి కుటుంబాలు అయినా సరే ఒకటే ప్రాంతంలో పెట్టుకొని చేసుకొని వీళ్ళందరూ కలిసి సామూహికంగా ప్రొడక్షన్ రా మెటీరియల్ తెచ్చుకోవడం.
ఒక చోట.
ఎందుకంటే ఒకరికొకరు కొన్నప్పుడు మనకు రేట్ ఎక్కువ పడుతుంది, వీళ్ళందరూ ఒక దగ్గర బల్క్ కొన్నప్పుడు తక్కువ రా మెటీరియల్ పడుతుంది, రేటు కూడా కలిసి వస్తుంది. వీళ్ళందరూ తయారు చేసిన వస్తువుని మార్కెట్ చేసుకోవడానికి వీళ్ళు ఆర్డర్స్ ఎక్కువ రావడానికి జరుగుతాయి. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ కోణంతో మంచి ప్రోడక్ట్ని ఎక్కువ ఉత్పత్తి చేయడానికి రా మెటీరియల్స్ తక్కువ రేట్లో కొని పర్చేజ్ చేసి ప్రొడక్షన్ ఎక్కువ మొత్తంలో పెంచి జీవనోపాధులు ఎక్కువ కల్పించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క క్లస్టర్, అనేక రకాల క్లస్టర్స్ ఉన్నాయి.
క్లస్టర్.
అలాంటి క్లస్టర్స్ని మనం డెవలప్ చేసి ముందు తీసుకుపోవడానికి ఈ ఎంఎస్ఎంఈ యొక్క సిడిపి క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి స్వచ్ఛంద సేవా సంస్థలు ఎలిజిబిలిటీ ఉంటాయి. Ground level S P C special purpose of vehicle ఒక నిర్మాణం చేయాల్సి ఉంటుంది. ఒక ఎఫ్పిఓ కావచ్చు, లేక ఒక ఇండస్ట్రీ పెట్టే సెక్షన్ ఎయిట్ కంపెనీ కావచ్చు, వాళ్ళ ద్వారా ఒక ఎస్పీవి ద్వారా ఇది మూవ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
వీటికి పూర్తి సహకారం మనకు మేము మిత్రా ఫౌండేషన్ నుంచి ఇవ్వగలుగుతాం. మనతో పాటు టెక్నికల్ ఏజెన్సీస్ కూడా ఉన్నాయి, నోడల్ ఏజెన్సీస్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ ఫౌండేషన్స్ లాంటి టెక్నికల్ ఏజెన్సీస్ చాలా చాలా బాగా అద్భుతంగా మనకు సహకరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ తీసుకొని కూడా మనం అప్లై ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అంత క్లియర్గా అప్లై చేసిన తర్వాత ఆ టెక్నికల్ టీం దాన్ని వెరిఫై చేస్తారు ఫీల్డ్ లెవెల్లో ఏమి సాధ్యం ఉంది, ఏం సాధ్యం కాదు.
ఓకే.
దాంతోపాటు మన కాంట్రిబ్యూషన్ కూడా ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఒక టెన్ క్రోర్స్ మనం పెడుతున్నామంటే ఒక టెన్ పర్సెంట్ మన కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. కాబట్టి అది మనం పెట్టుకోగలిగే స్థాయిలో ఉన్నాము ఉంటేనే ఈ పథకాలు అప్లై చేయాలి.
ఉంటేనే ఈ పథకం.
ఇప్పుడు నైంటీ పర్సెంట్ నీ గ్రాంట్ వచ్చింది అంటే దాంట్లో మనం ఎంతవరకు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, మిషనరీకి ఏమవుతుంది, వాటి కొటేషన్స్ ఏముంటుంది, ఎక్కడ మిషనరీ పర్చేజ్ చేయాలి, ఇవన్నీ కూడా మనకు వెరిఫై చేసినప్పుడు టెక్నికల్గా వాళ్ళు గైడెన్స్ ఇస్తారు. అలాంటి పథకానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఐదు వందల కోట్ల పైన బడ్జెట్ కేటాయించి దీనికి మనకు సహకారం కూడా చేయడం జరుగుతుంది.
ఓకే.